రైతు సోదరులకు నమస్తే అండి. మా సైడ్ అయితే మొత్తానికైతే వరిచేనులు అయితే కొయ్యడం అయితే స్టార్ట్ అయిందండి, కంప్లీట్గా వస్తున్నాయి. అయితే మా ఊరి కూడా కంప్లీట్ అయింది కోయడము. ఇక గడ్డి కట్టలు కట్టించే పని ఉంది కాబట్టి మా డైరీ ఫామ్లో మా ఆవుల కోసం అయితే గడ్డి కట్టలు అయితే కట్టిస్తున్నాము. మా సైడు వచ్చేసి ఒక్కో గడ్డి కట్టకైతే 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారండి. మీ సైడ్ ఎంత ఉంటుందో కామెంట్ అయితే చేయండి. అయితే ఈ విధంగా గడ్డి కట్టలు కట్టడం వల్ల అయితే రైతులకైతే చాలా వరకు అయితే సేఫ్ అవుతుందండి. అలా మనకు కూలి వాళ్ళని తీసుకొచ్చి ఈ విధంగా గడ్డి ఇంతకుముందుకు మనం గడ్డివాములు వేసేవాళ్ళం కదా, ఆ విధంగా అయితే ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇలాంటి టెక్నాలజీని అయితే వాడుకోవాలండి. దీనివల్ల రైతు యొక్క శ్రమ అయితే చాలా వరకు తగ్గుతుందండి. రైతు అంటేనే కష్టం చాలా ఉంటుంది కాబట్టి ఇలాంటి మిషన్ని వాడితే అయితే రైతు అయితే చాలా శ్రమ అయితే తగ్గించవచ్చు. ఆ విధంగానే డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఇలాంటి టెక్నాలజీ అయితే ప్రతి ఒక్క రైతు అయితే యూజ్ చేసుకోవాలని కోరుతున్నాము. ప్రతి ఒక్క రైతు బిడ్డ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నామండి.